Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా మార్కు సువార్త 9వ అధ్యాయము 24వ వచన భాగాన్ని చదువుకుందాం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అంటే ప్రియులారా, ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి తన కుమారుని విషయమై వేడుకొనడానికి లోకరక్షకుడైనటువంటి యేసునాథుని యొద్దకు వచ్చాడు అనే విషయాన్ని లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు వారి దగ్గర కంటే తన కుటుంబ పరిస్థితి బాగులేదు, తన కుమారుని యొక్క పరిస్థితి అస్సలు బాగులేదు. తన కుమారుని యొక్క పరిస్థితి అస్సలు బాగులేకపోవడం కారణము చేత అతడు ఎంతో ప్రయత్నాలు చేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎంతోమంది దగ్గరకు వెళ్ళాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా శిష్యులతో ప్రార్థనలు చేయించుకున్నా తన బ్రతుకులో కార్యాలు జరగలేదు, తన కుటుంబంలో కార్యాలు జరగలేదు, తన జీవితంలో కార్యాలు జరగలేదు. అతనికి నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానము లేదు. చూడండి ప్రియులారా, దేవుని యొక్క లేఖనం ఇక్కడ మనకు సెలవిస్తుంది చాలా స్పష్టముగా. ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చెయ్యమని అన్నాడు. అవును ప్రియులారా, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో ఏదో ఒక సమస్య అనేది ఉంది. ఆ సమస్య అనేది నిన్ను నలిపివేస్తుంది, ఆ సమస్య అనేది నిన్ను కృంగదీస్తుంది, ఆ సమస్య అనేది నిన్ను వేధిస్తూ ఉన్నది, నీ కుటుంబాన్ని పతనం చేస్తూ ఉన్నది. అది అప్పులే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అయితే ప్రియులారా, వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, నీ బ్రతుకులో, నీ జీవితంలో కార్యములు జరగాలి అని అంటే దేవుని లేఖనం సెలవిస్తున్నది, నువ్వు విశ్వాసివై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. నువ్వు విశ్వాసివై ఉండాల. విశ్వాసివై ఉంటే గనక నీ జీవితంలో కార్యాలను చూడగలుగుతావు, నీ బ్రతుకులో కార్యాలు చూడగలుగుతావు. ఎందుకంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, వాడు వచ్చి ఆయనను వేడుకొనగా నీవు నమ్ముతున్నావా, నీకు విశ్వాసం ఉందా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, నువ్వు విశ్వాసం కలిగిన వాడివై ఉండాలా దేవుని జీవితంలో కార్యాలు చేయాలి అని అంటే. మరి ఆ విశ్వాసం ఎలా వస్తుంది? ఆ విశ్వాసం ఎలా వస్తుందని అంటే చూడండి ప్రియులారా, వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది దేవుడిచ్చేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి ఔషధము లాంటి వరము అని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
అవును ప్రియులారా, విశ్వాస వరం అనేది మనం పొందుకోవాలా. విశ్వాసం అన్న వరం అనేటువంటిది మనం పొందుకున్నాము అని అంటే మన బ్రతుకులో అద్భుతాలు, మన జీవితాల్లో అద్భుతాలు, మన భవిష్యత్తు కావలసిన ఆశీర్వాదాలన్నీ మనం విశ్వాసం ద్వారానే పొందుకుంటాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తున్నది, విశ్వాసము ద్వారా సూర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయని లేఖనం సెలవిస్తుంది. విశ్వాసం అంటే ఏమిటి? లేని దానిని ఉన్నట్టుగా నమ్ముటయే విశ్వాసము. విశ్వాసం. అవును ప్రియులారా, మన కంటికి కనిపించిందంతా కూడా మనల్ని కృంగదీస్తున్నది. కానీ మనం ఆత్మ నేత్రం తెరుచుకొని చూసినప్పుడు మాత్రం మనం ధైర్యంగా నిలబడగలుగుతాం. చూడండి ప్రియులారా, ఎలీషా ఇంట్లో ఉన్నాడు, హాయిగా ప్రశాంతంగా ప్రార్థనలు చేసుకుంటూ నిద్రపోయి హాయి ఇంట్లో ఉన్నాడు. గెహాజీ బయటకు వచ్చి చుట్టుపక్కల మనుషులను, వాతావరణాన్ని చూసి భయపడుతున్నాడు, కలవరపడుతున్నాడు, దిగులు పడుతూ ఉన్నాడు. ఈ నేటి ఉదయకాల సమయమందు నీ పరిస్థితులను చూసి, నీ అనారోగ్య, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల సమస్యలు చూసి భయపడుతున్నావా? కృంగదీయబడుతున్నావా? దిగులు పడుతున్నావా? వేదన చెందుతున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఇచ్చిన దివ్య ఔషధం విశ్వాసం. దేవుని మాటలు వింటే మనలో విశ్వాసం పెరుగుతుంది. కనుక ఈ విశ్వాసాన్ని మనం పెంచుకోవాలా. అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో చూడాలంటే విశ్వాసం పెంచుకోవాలా. నువ్వు నమ్ముతున్నావా అంటే అపనమ్మకము లేకుండా సహాయము చెయ్యి తండ్రి. అవును, విశ్వాసం కావాలి ప్రియులారా, విశ్వాసం కావాలి. విశ్వాసం లేకపోతే మన జీవితాల్లో కార్యాలు మనము చూడలేము, జరగవు అవి. వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, నిన్ను స్వస్థపరచును. నీకుండాల విశ్వాసము. నా దేవుడు నా పక్షంగా ఉన్నాడని విశ్వాసం, నా దేవుడు కార్యం చేస్తాడనే విశ్వాసం, నా దేవుడు నడిపిస్తాడనే విశ్వాసం, నా దేవుడు నిలబెడతాడనే విశ్వాసం, నా దేవుడు వాడుకుంటాడనే విశ్వాసం. ఈ విశ్వాసము ఆవగింజంత ఉంటే చాలు, ఆవగింజంత ఉంటే చాలు, నీ బ్రతుకులో, నీ జీవితంలో గొప్ప కార్యాలు, శౌర్య కార్యాలు, మహిమగల కార్యాలు, అద్భుత ఘనకార్యాలను చూస్తావని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, విశ్వాసములో బలపడు, విశ్వాసములో ఎదుగు, విశ్వాసములో శౌర్య కార్యాలు చూడు. అటు భాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుని వందనాలు, స్తోత్రం. ఈ మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.